భార్య పిల్లలను తన దరికి చేర్చాలని రెండు రాష్ట్రాల ప్రభుత్వాలను వేడుకుంటున్నాడు బాధితుడు. రెండేళ్ల క్రితం ఏపీలోని ప్రకాశం జిల్లాకు పిల్లలతో వెళ్లిన భార్య ఇప్పుడు నీవు భర్తవు కావు, నా భర్త శివుడు అని చెబుతూ ఇంటికి రావడం లేదని ఆందోళన వ్యక్తం చేశాడు. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలానికి చెందిన వ్యవసాయ కూలీ అయిన జాడి మల్లేశం మీడియా ఎదుట గోడు వెళ్లబోసుకున్నాడు. తమ పిల్లల భవిష్యత్తును కాపాడాలని పోలీసు అధికారులను వేడుకుంటున్నాడు. karimnagar ప్రెస్ భవన్లో మీడియాకు వివరాలు వెల్లడించాడు జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం సూరారంకు చెందిన వ్యవసాయ కూలీ అయిన జాడి మల్లేశం. తాను ప్రేమించి పెళ్లి చేసుకున్నానని, పిల్లలు కూడా ఉన్నారని తెలిపాడు. రెండేళ్ల క్రితం తన ఇంటి సమీపంలో ప్రకాశం జిల్లాకు చెందిన దేవరకొండ కృష్ణవేణి అనే మహిళ కొద్ది రోజులు నివాసముండేదని తెలిపాడు. తన భార్యతో ఆమె పరిచయం ఏర్పరచుకుని మాయమాటలతో ప్రకాశం జిల్లాకు తీసుకెళ్లిందని వివరించాడు. చాలా కాలం తిరిగి వేశారామని వెల్గటూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కూడా అయినట్లు తెలిపాడు బాధితుడు మల్లేశం.
ప్రకాశం డిస్టిక్ నుండి ఒకరు బాతులు గాయడానికి దేవరకొండ కృష్ణవేణి అని వచ్చి మా విలేజ్ మా విలేజ్లో మా ఇంటి పక్కల ఒక నెల రోజులు ఉండడం జరిగింది. కొంచెం ఫ్రెండ్షిప్ చేసుకొని వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి దేవరకొండ అంకమ్మ అనేట ఆమెకి నా భార్య ఫోన్ నెంబర్ ఇచ్చి, మీకు ఒక శివుడు ఉన్నాడు, గత జన్మల శివుడు నువ్వు భార్య భర్త, ఒక సిఐ ఆఫీసరు నీకు భర్తగా ఉన్నాడు, తర్వాత నువ్వు నీ ఫోటో చూసిన సుంది ఆయన నువ్వు కావాలని అంటుండు అని ప్రబోధాలు పెట్టిందండి. ఇంద్రలోకం అంట. ఆ దేవరకొండ అంకమ్మ అనేట ఆమె ప్రతిరోజు ఇంద్రలోకం పోయేస్తుందంట. నా భార్య లేకపోతే చనిపోతుందంట. నా పిల్లలు, ఇద్దరు పిల్లలు, నా భార్య దేవరకొండ అంకమ్మ, నలుగురు అక్క చెల్లెళ్ళట పోయిన జన్మల. ఇప్పుడు అందరు ఒకటెక్కడ కలిసి ఉంటారు. కోట్లు ఉన్నాయట, అమెరికాలో ఫ్లాట్లు ఉన్నాయట సిఐ గారికి, గోవాలో ఫ్లాట్లు ఉన్నాయట. సిఐ ఉన్న నా భార్య పోయిన జన్మల భార్య భర్తలట. అక్కడ కేసు అయిన తర్వాత ఇక్కడ వెల్గటూరు మండలం నుండి పోలీసు వాళ్ళని తీసుకొని పోయినామండి. ఏడు నెలలు తిరిగినండి నేను ఇక్కడ తెలంగాణలో, ఎక్కడ అడ్రస్ దొరకలేదు. ట్రాక్టర్ అమ్ముకున్నా, ఉన్న పది గుంటల భూమి అమ్ముకున్నా. ఎస్ఐ గారు కూడా ఫోన్ అది బయోడేటా తీసి అక్కడికి ఫోన్ చేస్తే ఇక్కడికి రాలేదని చెప్తే తిరిగి తిరిగి లాస్ట్కి అయితే అక్కడికి పోతే ఎస్ ఒక కానిస్టేబుల్, మన ఇక్కడ కానిస్టేబుల్ని ఆమె బెదిరించి గల్లబట్టి బయటికి దొబ్బడం జరిగిందట. ఆయన వెనకకు మర్రి వచ్చిన తర్వాత నేను వెళ్ళాను. ఆ చూడుకోమనంటే నా పిల్లల బట్టలు బయట ఆరేసి ఉంటే చూసిన, ఈ మామూలే బట్టలు అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తే ఒక మూలకు కూకున్నారు నా పిల్ల, ఇద్దరు పిల్లలు, నా భార్య. రమ్మంటే రాలేదండి. అక్కడ ఎస్ఐ గారు కూడా రానంటుంది వెళ్ళిపోమ్మని దుర్భాషలు ఆడడం, నా భార్య పైన అతి వినయం చూపెట్టడం ఎస్ఐ గారు. సిఐ గారు అంటే ఇంకా సిఐ గారు ఇంకా పెద్దగా ఆమె రానంటుందని ఉచిత సలహాలు నా భార్యకి ఇవ్వడం. ఒక తండ్రిగా ఆవేదన చెప్తున్నాను. ఇద్దరు బిడ్డలు సార్, రెండు సంవత్సరాలు అవుతుంది నా పిల్లలు స్కూల్కి పోక. నేను ప్రతి మీడియాకు ఇచ్చినాను, ఇంతవరకు రెస్పాన్స్ రాలేదు సార్. అక్కడ పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ సార్ గెలవాలని ఎన్నో మొక్కులు మొక్కినా సార్.
దీనికి తప్ప నా దగ్గర ఏం మిగలలేదు సార్. నా భార్య పిల్లలే ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను సార్, రూపాయి వరకట్నం తీసుకోకుండా. దయచేసి రెండు ప్రభుత్వాలను వేడుకుంటున్నాను సార్, నా పిల్లలను కాపాడండి సార్.
ఆచూకీ తెలుసుకుని ప్రకాశం జిల్లా లింగసముద్రం మండలంలోని ఇంట్లోకి వెళ్లగా అక్కడి ఓ గదిలో పిల్లలతో ఒంటరిగా ఉందని తెలిపాడు మల్లేశం. తనతో రావాలని కోరగా నీవు నా భర్తవు కావు, నా భర్త శివుడని, పిల్లలు కూడా శివుడి పిల్లలు అని చెప్పడంతో ఆశ్చర్యానికి గురయ్యానన్నాడు. అయితే తన పిల్లలు భార్యను తనకు అప్పగించేలా చర్యలు తీసుకోవాలని రెండు రాష్ట్రాల ప్రభుత్వాలను కోరుతున్నాడు బాధితుడు మల్లేశం.
ప్రతిదీ నా భార్యతోని చెప్పిపిస్తున్నారు సార్. వాళ్ళు వెనుక ఉన్న వాళ్ళు ఎవరు బయట పడతారు అని చెప్పిపిస్తుండ్రు. మాటలు ఎక్కడిది సార్? నా భార్యతోని ఎంత కన్విన్స్ చేసినా నువ్వు నా భర్తవు కాదు, నా భర్త శివుడు, నా పిల్లలు సార్. ఒక ఆ madam high court advocate sir. ఆ మేడం స్వయంగా పోయి అక్కడ ప్లేస్ ఆ వాతావరణం అంతా చూడడం జరిగింది. అమ్మ మిమ్మల్ని స్కూల్లో వేస్తారు రమ్మ అంటే వాడు మా తండ్రి కాదు, మా తండ్రి శివుడు అని నా పిల్లలు అంటారు. ఫోన్ చేసి వేరే వాళ్ళకు ఫోన్ చేసి ఆంధ్రకి వస్తే తిరిగి వెళ్ళడు అని చెప్తుంది. ఇంకమ్మ తీసుకో
బా అంకమ్మ తీసుకపోయింది. ఆమె చేయబట్టి మా అమ్మ నాకు దూరం అయింది సార్.
లేవట్టది,
చేస్తే లేవట్టదు సార్,
తిడుతుంది,
తిడుతుంది, ఎందుకు చేస్తుర్రు అని. రాను నువ్వే రారా అని అంటుంది. అమ్మ నువ్వు నా కొరకు ఇంటికి రా అమ్మ,
చూసుకుంటాడు.
డాడీ నిన్ను మంచిగానే చూసుకుంటాడు అమ్మ.